శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కాశీ ప్రాంత విహారిణీ విజయతే గంగా మనోహారిణి. గంగాస్తుతి చేస్తూ ఆచార్య భగవత్ శంకరులు ఈ మాట అన్నారు. కాశీప్రాంత విహారిణి అయిన గంగాదేవి విజయించుగాక, జయించుగాక అన్నారు. అటువంటి కాశీక్షేత్రములో, కాశీ అంటేనే భువికి దిగిన కైలాసము కాశీ, అటువంటి కాశీక్షేత్రములో బ్రహ్మస్వ భవనం, ఈ పేరే చాలా గొప్పగా ఉన్నది. బ్రహ్మస్వం ఏమిటయ్యా? బ్రాహ్మణుని సొమ్ము ఏమిటి అంటే తపస్సు, బ్రహ్మ విద్య. దానికి ఒక భవనము. మాడుగుల మాణిక్య సోమయాజి గారు నాకు బంధువు, చాలా దగ్గరివారు, ఆదరపాత్రులు, మహానుభావుడు. ఆయన ఆ విద్వదాహితాగ్ని, నిరంతరము యజ్ఞ హవిర్భాగమును భగవంతుడికి సమర్పించే మహనీయుడు ఆయన, వేదము పారంగతుడు ఆయన. అటువంటి మహానుభావుడు ఆయన బ్రహ్మానంద తీర్థగా తన ఆ ఉత్తర జీవితాన్ని ఆయన ఆశ్రమ స్వీకారం చేశారు. అటువంటి మహానుభావుడు సంకల్పముతో నెలకొల్పారు ఈ బ్రహ్మస్వ భవనం అని. కాశీలో ఒక ముఖ్యమైన చోటు ఈ కొంత ప్రదేశాన్ని తీసుకుని దీన్ని బ్రహ్మస్వ భవనం. దీని ప్రయోజనం ఏమిటయ్యా? ఎవరైనా మహాత్ములు, తపస్సంపన్నులు, బ్రహ్మ విద్యా సంపన్నులు, ఆహితాగ్నులు, నిత్యాగ్నిహోత్రులు, అనుష్ఠానపరులైనటువంటి వారి ఆచారమునకు భంగము లేకుండా, అంటే వారి యొక్క భోజన భాజనములు ఎక్కడ పడితే అక్కడ తినరు అనుష్ఠానపరాయణులు, అటువంటి వాళ్ళందరికీ సౌకర్యముగా ఉండేటట్లుగా ఇక్కడ ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మాణము చేస్తున్నారు. ఎవరి యొక్క అనుగ్రహముతో ఇదంతా చేస్తున్నారు? ప్రధానముగా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ శ్రీచరణులు, అలాగే విధుశేఖర భారతీ శ్రీచరణుల యొక్క ఆశీర్ అనుగ్రహముతో, వారి యొక్క పాద ప్రక్షేపణముతో ఇక్కడ ఈ నిర్మాణము శ్రీకారము చుట్టుకున్నది. ఇంత గొప్ప విశేషము అంటే ఒక దేశకాలు సంకీర్త్య అన్నాడు. దేశం ఎంత గొప్పది, అది కాశీక్షేత్రం. దాని ప్రయోజనం ఏమిటి? మహాత్ములు, తపస్సులు, ఆహితాగ్నులు అయినటువంటి మహాత్ములందరూ అక్కడ బస చేసి అనుష్ఠానము చేసుకుని ఆహారము తీసుకోవడానికి యోగ్యమైన క్షేత్రం. ఎంత గొప్ప ప్రయోజనం అండి. దీనిలో ఒక తృణమిచ్చిన వానికి కూడా మేరువు ఫలం ఉన్నది కదా.
అందువల్ల దాతలు మహాత్ములు అందరూ కూడా ఈ ఉత్తమోత్తమ కార్యానికి సహకరించి తలకొక చేయి శక్తివంచన లేకుండా అందరూ సహకరించవలసినదే దీనికి. ఎందుకంటే పుణ్య సంపాదనం అనేది అనేక విధములుగా ఉంటుంది. అందున కాశీక్షేత్రములో బ్రహ్మస్వభవనం అంటే అందులో పాల్గొన్న, అందులో వేలు కొన్న ప్రతి వ్యక్తికి కూడా మహాఫలము, మహాపుణ్యము అనుగ్రహముగా లభిస్తుంది. అందువల్ల పరమధర్మము మూర్ధన్యముగా ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి ధన్యులగుదురుగాక. ఈ భవనము దిగ్విజయముగా పూర్తి అయ్యి లోకానికి అనుష్ఠాతలకు అనుకూలముగా ప్రవర్తిల్లుగాక. జయోస్తు.